మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలని మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు ఒక వాక్యాన్ని మీతో పంచుకోవాలని నేను బహుగా ఆశపడుతూ ఉన్నాను. అదేమిటంటే, దేవుని దగ్గరకు వెళ్ళాక ప్రతి మనిషికి దేవుడు ఈవులు ఇస్తాడు అనే ఒక నానుడి. అందుకే భక్తులంతా దేవాలయానికి వెడతుంటారు. వాడు ఏ భక్తులైనా అంటే దేవుడి ద్వారా మేలులు పొందాలి అని. నిజమే కదా, ప్రభు మనకు మాట చెప్పాడు, నా యొద్దకు వచ్చువారిని నేను త్రోసివేసేవాడన కాను, నేను మీ అవసరాలు తీరుస్తాను, అడుగుడి మీకు ఇస్తాను, వెదకండి కనబడతాను, మీరు మొరపెట్టి తట్టండి నేను తలుపు తీస్తాను అన్నాడుగా. మరి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన మనకు ఏమైనా ఇవ్వగలిగిన వాడు. ఏమేమి ఇస్తాడు అంటే జీవాన్ని ఇస్తాడు. ఏమి ఇస్తాడు అంటే మనకు రక్షణ ఇస్తాడు. ఏమి ఇస్తాడు అంటే మనశ్శాంతిని ఇస్తాడు. ఏమి ఇస్తాడంటే కృపనిస్తాడు. అన్నిటికంటే నేను ఒక మాట చెప్పాలని కోరుకుంటున్నాను. అదేమిటో తెలుసా? ఆయన మనకట సమాధానం అనుగ్రహిస్తాడు. అబ్బా, ఎంత బాగుందండి. సమాధానాన్ని ప్రభు అనుగ్రహిస్తే ఆ కుటుంబ పరిస్థితి వేరుగా ఉంటుంది. ఆయన అనుగ్రహించు సమాధానము. ఈ మాట మీరు కొలసీ పత్రిక 3వ అధ్యాయము 15వ వాక్యంలో చాలా తేటగా చూస్తారు, చదువుతారు కూడా. కొలసీ 3:15. దేవుడు మనకి సమాధానం అనుగ్రహించాడు అనుకోండి, ఆ సమాధానం మనల్నట ఏలడం మొదలు పెడుతుందట. ఈ మాట కొంచెం జాగ్రత్త వింటారా? ఆయన అనుగ్రహించే సమాధానం మన గుండెల్లోకి వచ్చి ఏలడం మొదలు పెడుతుంది. అంటే సమాధానం కూడా ఏలుతుందా అని. అవును, సమాధానం అన్నిటికీ మూలం. సమాధానకర్త అని ఆయనకి పేరు. ఆయన ఎవరి గుండెల్లోకి వచ్చినా ఆయన సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, సమాధానం చేత నడిపించబడతారు. ఇప్పుడు సమాధానపు శక్తి ఎలా ఉంటుంది అంటే, భయంకరమైన తుఫాను వచ్చింది, తెరచాప చినిగిపోయి పడవ అడ్డం తిరిగిపోయి రేవులోకి వెళ్ళలేక, రేవు కనబడుతున్న చేరలేక కంగారు పడ్డారు శిష్యులు. అంటే అర్థం ఏమిటి? వాళ్ళు చేరగలరు కానీ చేరలేకపోతున్నారు. తుఫాను ఉందే వాళ్ళ హృదయాన్ని గలిబిలి చేస్తుంది. ఆ ఎగిరిపడే తరంగాలు ఉన్నాయే తన వల్ల కాదు అని వీళ్ళు బిక్కుమొహం వేసి చూసేట్టుగా చేస్తూ ఉన్నారు.
కానీ నా దేవుడు ఎవరో తెలుసా? అక్కడే ఉండి తుఫానుడు గద్దించాక అంతా నిమ్మళమాయను. ఇప్పుడు యేసు ప్రభు అనుగ్రహించిన సమాధానం వాళ్ళ జీవితాన్ని ఎంత నిబ్బరపరిచింది. ఆయన ఏమన్నాడు? తుఫానా అణిగిపో అని కేక వేశాడుగా. దాని ఫలితం వెంటనే ఏం జరిగిందో మనం గమనిస్తాంగా. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా మన ఇంట్లో యుద్ధాలు ఉంటాయి, పోరులు ఉంటాయి, దరిద్రం ఉంటుంది, చీకటి శక్తుల ప్రభావం ఉంటుంది, కొన్నిసార్లు అవమానాలు ఉంటాయి. తుఫాను కన్నా ఎక్కువగా మనల్ని అలజడి చేస్తూ నాశనం వైపు నడిపిస్తుందిగా. కానీ ఆ ఇంట్లో కానీ ఆ గుండెల్లో కానీ ఒకవేళ సమాధానం ఉంటే ఆ సమాధానం ఏం చేస్తుందో తెలుసా? నెమ్మదిగా వాటన్నిటినీ అణిచి నిన్ను నిబ్బరంగా ఉంచగలిగింది. అంటే నీ పరిస్థితి ఎంత అల్లకల్లోలంగా ఉన్నా సమాధానం నిన్ను ఏలుతూ ఉంటుంది, నీ సమస్యలను ఏలడం మొదలు పెడతా ఉంటుంది. కనుక ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెప్పేది ఏమిటంటే, మీ ఇంట్లో సమస్యలకు పరిష్కారం ఏమిటి అని నువ్వు చాలాసార్లు కంగారు పడతావు. కానీ ఒక ఇంట్లో కరువు వచ్చింది. ఇక ఆ రోజుతో చనిపోవాలనుకుని రొట్టెలు చేసుకోవడానికి తల్లి సిద్ధం చేసుకుంది. దైవజనుడు వచ్చి నాకు రొట్టె పెట్టమంటే పెట్టింది. ఆ ఇంటికి వెళ్ళాక దైవజనుడు ఆ ఇంటిని నిలిచి వాళ్ళకి ఆశీర్వాదం పంపినాక కరువు ఆ ఇంటిని ఏలకుండా సమృద్ధి ఏలేటట్టుగా జరిగింది. అంటే దేవుడు అనుగ్రహించే సమాధానం తిండి విషయం కానీ, బట్ట విషయం కానీ, బతుకు విషయం కానీ, పోరాట విషయం కానీ, చదువుల రంగ విషయంలో కానీ, ఒకటేమిటి అన్ని విషయాల్లో బలమైన కార్యాలు చేస్తూనే ఉంది. అందుకని సేవకుడిగా చెబుతున్నా, మీకు ముక్కోపిగా ఉన్నా, సమస్యలు ఎక్కువగా ఉన్నా, నష్టాల వ్యాపారిగా ఉన్నా, ఎడు చూసిన గందరగోళంగా ఉన్నా దేవుని వైపు తిరగండి. అల్లకల్లోల సముద్రంలో సమాధానం ఇచ్చి సమాధానం నీకు క్షేమాన్ని కలుగ చేస్తుంది. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? సమాధానం మిమ్మల్ని ఏలనివ్వండి, మిమ్మల్ని తుఫాను నష్టము కన్నీళ్ళు ఏలకూడదు. మరి ఈ మాట బాగుందిగా. మరి దేవుడు అనుగ్రహించి సమాధానం కొరకు దండం పెడితే బాగుంటుందిగా, అడిగితే బాగుంటుందిగా. అడగండి. పరిశుద్ధుడును ప్రేమోమడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. నీ బిడ్డలకు నీవు సమాధానం అనుగ్రహించండి. అది ఏలాలి. గందరగోళం, చీకటి, అయోమయం లయపరచబడాలి. పిల్లలు పెద్దలు క్షేమంగాను, ఆరోగ్యంగాను, ఆనందంగాను, కుటుంబానికి రక్షణ కలగాలి. ప్రార్థనా సహవాసంలో పెంచబడాలి. చేస్తున్న ఉద్యోగ వ్యవసాయంలో నీ సన్నిధి తోడుగాను అందరికీ ఆరోగ్యం, సమాధానం, సంతోషంతో నింపి నీ రాకడ కొరకు ఆయత్తపరచుమని చెదిరిపోయిన కుటుంబాలు, విడిపోయిన కుటుంబాలను కలపండి. ప్రతిదీ దీవెనకరంగా చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.